Hi friends, welcome to our channel. So game changer యూఎస్ఏలో అరాచకమైనటువంటి bookings జరుగుతున్నాయి. అసలు ఏ రేంజ్లో బుకింగ్స్ జరుగుతున్నాయి అంటే, ఒక సీక్వెల్ సినిమా పుష్ప 2 అడ్వాన్స్ ప్రీమియర్ సేల్స్ని కూడా బీట్ చేసేస్తుందంటే ఈ సినిమాకి ఓవర్సీస్లో ఎంత హైప్ ఉందో అర్థం చేసుకో. మామూలుగానే శంకర్ గారి సినిమాలకి ఒక రేంజ్ హైప్ ఉంటుంది, దానికి తోడు RAM CHARAN గారు కలిశారు కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఆఫ్, అంటే అక్కడ క్లాస్ సినిమాలు బాగా ఎక్కువ చూస్తారు మాస్ సినిమాల కంటే కూడా. అంటే ఒక ప్రాపర్ కమర్షియల్ సినిమా పడిందంటే టాక్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా ప్రతి ఏరియాలో కూడా అన్ని సినిమాలు చూస్తారు, అది అమెరికా అయినా అనకాపల్లి అయినా ఎక్కడైనా సరే. సో ఇప్పుడు ప్రస్తుతం గేమ్ చేంజర్ పుష్ప 2ని బీట్ చేసింది. USA premieres advance sale Pushpa ఇంకా 33 రోజులు మిగిలి ఉండంగానే 177 లొకేషన్స్లో $52K tickets తెగాయి అనమాట. అంటే 557 షోలు 2142 టికెట్లు తెగాయి ఇంకా 33 రోజులు ఉండగా ప్రీమియర్ షోస్కి. అంటే 4వ తారీఖున ప్రీమియర్ షోస్కి ఇంకా 33 రోజులు ఉండగా అది కొట్టినటువంటి ప్రీమియర్స్ అడ్వాన్స్ సేల్స్ ఎంత అంటే $52,000. అదే గేమ్ చేంజరు ఇంకా 24 రోజులు మిగిలి ఉంది. 197 లొకేషన్స్లో 537 షోలు 2143 టికెట్లు దిగాయి, అంటే $60,000. అంటే దానికి దీనికి దగ్గర దగ్గర ఒక $10 తేడా ఉంది. 52 అంటే 60, ఒక $8, 8 నుంచి 9 $8,000 నుంచి $9,000 తేడాతో పుష్ప 2ని అడ్వాన్స్ సేల్స్లో యూఎస్ఏలో గేమ్ చేంజర్ బీట్ చేసేసింది. సో ట్రైలర్ వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ సునామీ వస్తుందని చెప్పేసి అనుకోవాలి. ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వలేదు. సో ట్రైలర్ రిలీజ్ కాకముందే ఈ రేంజ్లో బుకింగ్స్ అవుతున్నాయంటే, సో ఆబ్వియస్లీ ఒక్కసారి ట్రైలర్ దిగిందంటే ఇంకా ఈవెంట్ కూడా ఉంది, 21వ తారీఖున ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్ నెక్స్ట్ లెవెల్ అమెరికాలోనే జరగబోతుంది, హ్యూజ్ ఈవెంట్. సో ఖచ్చితంగా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. దానికి తోడు అక్కడ సాంగ్ రిలీజ్ చేస్తారు, దానికి తోడు అక్కడ RAM CHARAN గారి స్పీచ్ కానీ, ఇంకా దాని అక్కడ ఆ ఎంటర్టైన్మెంట్తో కూడుకున్నటువంటి ఈవెంట్ కానీ ఖచ్చితంగా next level of impact create చేయబోతుంది ప్రీమియర్ సేల్స్, అడ్వాన్స్ సేల్స్ కానీ అమెరికాలో. సో ప్రస్తుతం అయితే పుష్ప 2ని ఒక 8,000 నుంచి $9,000 తేడాతో అమెరికాలో గేమ్ చేంజర్ అనేది బీట్ చేసేసింది. ఒక సీక్వెల్ సినిమాని, ఒక స్టాండ్ అలోన్ సినిమా, ఒక సోలో సినిమా, అది శంకర్ గారు డిజాస్టర్ ఇచ్చిన తర్వాత ఇటువంటి సినిమా వస్తుంటే ఖచ్చితంగా ఇది RAM CHARAN గారి ఫేమ్ ఇప్పుడు ప్రజెంట్ ఆర్ఆర్ఆర్ తర్వాత ఏ రకంగా ఉందనేది అంటే అర్థం చేసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే ట్రైలర్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ట్రైలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బుకింగ్స్, మనకి హిందీలో బుకింగ్స్ జనవరి 4th నుంచి 5th నుంచి స్టార్ట్ అవుతాయంట. సో ఏపీ బుకింగ్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో మీరేమనుకున్నారు, US bookings premieres advance sales ఓవరాల్గా ఎంత జరుగుతాయి అనుకున్నారు అనేది నెంబర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.